శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలుపుల మండల పరిధిలోని ఓదులపల్లి గ్రామం గొల్లపల్లి తాండాకు చెందిన కొంతమంది రైతులు సోమవారం కలెక్టర్ కార్యాలయంలోని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా డిఆర్ఓకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మేము ఎనభై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్న సర్వే నంబర్ ఏడు వందల ఎనిమిది, ఏడు వందల తొమ్మిది అయినటువంటి మా భూమిని మా పెద్దల కాలం నాటి నుండి మేము సాగు చేసుకుంటూ వస్తున్నామని, అయితే సర్వే నంబర్ ఏడు వందల ఎనిమిది letter one C one two C ఏడు వందల తొమ్మిది survey number letter one A two one C one survey number ఈ భూములను వేరు వేరు వారి పేర్లపైన ఆన్లైన్లోకి ఎక్కించుకున్నారని, గతంలోనే స్నూటీ కూడా జరిగిందని, ఆ స్నూటీలో భాగంగా చక్కరమ్మ, కేశలమ్మ అనే మహిళలు ఒకటి రెండు లెటర్లు భూమిని ఆన్లైన్లోకి చేయించుకున్నారని, ఈ విషయంకు సంబంధించి రెండు వేల పదహైదులో ఆర్డీఓకు, ఎంఆర్ఓకు తెలియజేశామని, వారు భూమిలోకి సర్వేయర్ని పంపించి కొలతలు కూడా వేయించారని, ఇప్పుడు మా భూముల్లో నాలుగు లైన్ల హైవే రోడ్డు పోయిందని, ప్రభుత్వం నష్టపరిహారం క్రింద డబ్బులను ఎవరి పేర్లు అయితే ఆన్లైన్లో ఉన్నాయో వారి అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరిగిందని, మేము సాగు చేసుకొని వస్తున్న భూములను కోల్పోవడమే కాక నష్టపరిహారం క్రింద ప్రభుత్వం ఇచ్చిన డబ్బుని కూడా వారి అకౌంట్లోకి జమ కావడం చాలా దురదృష్టకరమని, ఈ విషయంపై వారి వద్దకు వెళ్ళి మేము అడగగా ఆ భూమి మాదే, ఆ డబ్బు మాదే, మీకు దిక్కుతోచింది చేసుకోమని, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోమని తెలిపారు. ఈ విషయంపై పలుమార్లు రెవెన్యూ ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరిగినా కూడా మాకు ప్రయోజనం లేకపోయిందని, కావున ఈరోజు ప్రభుత్వం నిర్వహించే పీజీఆర్ఎస్ కార్యక్రమంలో మాకు న్యాయం జరిగే విధంగా అర్జీలు ఇవ్వడం జరిగిందని, అయితే ప్రభుత్వం జమ చేసిన డబ్బు మాకు తిరిగి ఇప్పించాలని విన్నవించుకున్నారు. అంతేకాకుండా సర్వే నంబర్ ఏడు వందల నలభై ఐదులో ఒకటి పాయింట్ తొంభై రెండు సెంట్ల ప్రభుత్వ భూమిలో వారు షెడ్లు కూడా ఆక్రమించుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు ఎం నారాయణ నాయక్, రామ్లా నాయక్, శ్రీనివాసుల నాయక్, ఎం బాలు నాయక్, ఎం శంకర్ నాయక్, రవీంద్ర నాయక్, ఎం శివుడు నాయక్, బి పవన్ నాయక్, ఎం శంకర్ నాయక్, జగదీష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఓదలపల్లి గ్రామము, గొల్లపల్లి తండాలో ఉండే మా భూమి ఏడు వందల ఎనిమిది ఒకటి ఏడు వందల ఎనిమిదిలో ఒకటి రెండు లెటర్లు మే మేము మా పెద్దోళ్ళ కాలం నుండి పక్క పక్కన తరి పక్కన ఒక మాన్యం అనేది ఏడు వందల ఎనిమిది పక్కన పెట్టి ఉన్నాము. అది ఆ కాలంలో స్క్రూటినీ అయినది. స్క్రూటినీ అయిన తర్వాత అక్కడ చక్కెరమ్మ, కేశిలమ్మ ఒకటి రెండు లెటర్లకు వాళ్ళు ఆన్లైన్ చేసుకున్నారు చేసుకున్నారు. దానికి మేము రెండు వేల పదహైదులో ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అన్నీ కలిసి ఉన్నాము. కలిసిన తర్వాత సర్వే గారిని పంపించినారు. సర్వే వచ్చి ఆ బోండి ఎంత ఉన్నది, ఎక్కడ ఉన్నదని కొలతలు వేసినారు. ఆ దానికి మూడు పెద్ద భాగాలు, పెద్ద భాగానికి ఒక్కొక్క భాగానికి వచ్చేసి అరవై ఒక్క సెంటు మాకు కేటాయించినారు. మేము ఎక్కడ పోతాది ఏమి చేస్తాంలే చేస్తాంలే అని ఎంఆర్ గారు మాకు హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు.
పోతూ పోతూ మీ భూమి ఆడిపోతుంది అట్లే నిలబడిపోయింది. దాంట్లో వచ్చేసి ఇప్పుడు ఫోర్ వే పో పోవున్నది. దాంట్లో కొన్ని మా పెద్దోళ్ళయి మా పోయినోళ్ళయి కొన్ని ఒక పది కానీ పదహైదు సోమాదులు ఉన్నాయి.
పదహైదు
సోమాదులు ఆ సోమాదులు ఉన్నాయి. మళ్ళీ దాంట్లో చెట్లు కూడా ఉన్నాయి. చెట్లకు సోమాదులకు మొత్తము వీళ్ళ పేరుతో ఆన్లైన్ అయింది కాబట్టి డబ్బంతా ఆరు లక్షల చిల్లర, ఆరు లక్షల చిల్లర దగ్గర ఏడు లక్షల వరకు మినిమం అంతా వాళ్ళ పేరుతోనే పోయి వాళ్ళే చేసుకున్నారు. మేము పోయి ఎంఆర్ మేము రెండు వేల పదహైదులో ఫైట్ చేసినప్పుడు మాదే అని వాళ్ళు దగ్గరికి రావడం లే. అది మేము అప్పుడు ఒక్క దానికి ఒక అరవై ఒక్క సెంటు బి రామ్లా బి శకుంతలమ్మ వైఫా రామ్లా నాయక్ పేరుతో అయినది. ఆ వనివికి కూడా మళ్ళా వాళ్ళు మండలములో పోయి డిలీట్ చేపిచ్చేసినారు. వాళ్ళు వచ్చేసి గోపాల్ నాయక్ టీచర్ ఈ ఆర్టీసీలో చేస్తాడు కండక్టరు, రెండోది వచ్చేసి గంగాధర నాయక్ టీచరు, వాళ్ళ గోపాల్ నాయక్ ఈ కేశిలమ్మ వాళ్ళ మనమరాలు వచ్చేసి ఈఆర్ఓ.
కండక్టర్
ఆయమ్మ వాళ్ళ ఆజ్ఞలో చేసుకున్నాదో తలపల ఆజ్ఞలో చేసుకున్నాకు మాకు తెలియదు. ఇవన్నీ తొలగించి ఆ డబ్బు దాంట్లో పడిండే డబ్బు ఆ భూమి మాకు దొరగారు కానీ ఆర్డీఓ గారు కానీ జేసీఓ గారు కానీ మాకు న్యాయం చేయాలని ఊరు సమక్షములో ఊరు గ్రామంలో కూడా విసారించి ఈ భూమి ఎప్పుడు వాళ్ళ పెద్దోళ్ళ నుండి వీళ్ళదా వాళ్ళదా ఎవరు సాగులో ఉన్నారు, ఎప్పుడైనా వాళ్ళు ఒక చెట్టు కొట్టినారా, లేదు మేము పుడుతా అంటే మాకేమైనా అడ్డంకం చేసినారా, ఏనాటికి రావడంలే.
ఎంఆర్ఓ గారు ఎంఆర్ ఊరు సమక్షంలో వచ్చిన వచ్చిన ఎవరు సాగులో ఉన్నారు, ఎప్పుడన్నా దున్ని దున్నినారా?
ఆన్లైన్ అయిన మాత్రము ఈ డబ్బంతా మాకు ఏమన్నంటే మాకు ఎంఆర్ఓ ఆఫీస్ నుండి వచ్చినది పోయి ఎంఆర్ఓ గారికి అడుక్కోండి, ఏమన్నా మీ చేతనైతే ఏమన్నా చేసుకోండి అని వాళ్ళు మేము చేసినారు. మొన్న కూడా గ్రీన్స్లో కూడా ఆర్డీఓ గారికి అర్జించాము. అర్జించిన అర్జించిన తర్వాత ఇంతవరకు ఆర్డీ ఎంఆర్ఓ గారు కానీ ఎవరైనా ఇంతవరకు ఫీల్డ్ మంద రాలేదు.
పేపర్లు పేపర్లు పేపర్లో
మొన్న కూడా ఎంఆర్ఓ వచ్చేసి మీది ఎంత ఉందో ఏమో అని మళ్ళా సర్వేరు పంపించినారు.
వీడియో
సర్వేరు కూడా అంతా చేసి ఇది ఎంత ఉండేది చేసినారు. కలెక్టర్ గారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
సర్పంచ్ గారు చెప్పారు, మేము ఏ ఈ గొల్లపల్లి తాండాలో ఏ నిధులు వచ్చినా కూడా పంచాయతీ ఆఫీస్ ఏమైనా చేయాలన్నా గ్రామ గ్రామ కంటే భూమి ప్రభుత్వ భూమి అనేది లేదు. ఇక్కడ ఏడు వందల నలభై ఐదు సర్వే నెంబర్లో ఒక ఎకరా తొంభై రెండు సెంట్లు అది ప్రభుత్వ షెడ్లన్నీ కట్టి గవర్నమెంట్ షెడ్లని ఆక్యుపై చేసుకున్నారు. అరవై ఎనభై ఏళ్ళ నుంచి సాగు చేసుకుంటున్నాం ఈ భూమిని. మాకు వాళ్ళు ఆన్లైన్లో ఉన్నామని ఈరోజు ఈ అమౌంట్ పడిన దానికి స్వాహా చేసుకొని మాకు దగ్గర రానియకుండా వాళ్ళు మీ దగ్గర ఏమంటే అవి తీసుకొని రాపోండి అని మాకు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ మా గ్రామంలో వచ్చి పెద్ద మనుషుల సమక్షంలో ఈ భూమి ఎవరిది ఏమని విచారించి మాకు న్యాయం చేయాలని మేము కలెక్టర్ సార్ గారికి కోరుకుంటున్నాం.